కంపెనీలు తెలంగాణ వదిలేసి వెళ్ళిపోతున్నాయి. నువ్వు ఏం చేసినావు? నువ్వు చేసిన రుణమాఫీ వల్ల, ఇది ఫ్రీ బస్సు వల్ల ఎంతమంది నరకం చూస్తుర్రో కూడా చూస్తున్నారు. నేను ఇప్పుడు మీకు ఒక ఎగ్జాంపుల్ చూపెడతానండి. ఇది ఎంత ఘోరం అంటే, ఇగో ఇది బస్సు, ఇగో చూడు, అగో
ఏమన్నా అది ఏం పడ్డది అట్లా పడ్డది?
వినరు మంచిగా. ఇది వీడియో ఏందనుకుంటారు మీరు? మీరు ఏమనుకుంటారు? ఇది ఇది ఉత్త ఉత్త ముచ్చట కాదు. ఇది తెలంగాణ రైతాంగానికి చూపెట్టింది బస్సు. ఇది ఇది ఆర్టీసీ బస్సు. ఆర్టీసీ బస్సుకు సంబంధించి ఇది నారా నారాయణపేట జిల్లా ఉట్నూరు మండల కేంద్రంలో ఓ R T C bus T S three one Z double zero five four రన్నింగ్లో ఉండగా బస్సు పార్టులు ఎక్కడికక్కడ ఊడిపోయి రోడ్డు మీద పడ్డ పరిస్థితి. ఇది కాంగ్రెస్ పాలన. ఫ్రీ బస్సు పేరుతోని ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న దాంట్లో ఇక చూడుర్రి, రన్నింగ్ బస్సులోనే పార్ట్లన్నీ ఊడిపోతున్నాయి. అంటే ఒక స్కూల్కి వెళ్ళే విద్యార్థులకు సంబంధించిన బస్సులను చెక్ చేస్తారు, ప్రైవేట్ ట్రావెల్స్లను చెక్ చేస్తాం. దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించుర్రి. ఏమని చెప్తున్నా అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఫ్రీ బస్సుతోని బస్సు వెళ్తా అంటే నిన్నటికి నిన్న చక్రాలు రెండు ఊసిపోయినాయి. ఆ చూపెడతాగురు, రెండు చక్రాలు ఊసిపోయిన పరిస్థితి కనబడుతుంది బస్సు. నిన్న రెండు చక్రాలు ఊసిపోయి పూర్తి స్థాయిలో ఎక్కడికక్కడ బస్సుకు సంబంధించి ఇగో చూడుర్రి, ఈ రన్నింగ్లోనే రెండు చక్రాలు ఊసిపోయినాయి. ఇగో ఇగో ఇవే. ఇగో నిన్న ఆర్టీసీ బస్సు ఫ్రీ అని చెప్పారు కదా, ఉచిత బస్సులో రెండు టైర్లు ఊసిపోయిన పరిస్థితి కనబడ్డది. ఇవాళనేమో రన్నింగ్ బస్సుకు సంబంధించి పూర్తి స్థాయిలో నారాయణపేటకు సంబంధించి రన్నింగ్ బస్సే, రన్నింగ్ బస్సుకు సంబంధించి అక్కడ ఉట్నూరు మండల కేంద్రంలోని ఒక ఆర్టీసీ బస్సు ప్రయాణికులతో వెళ్తా అంటే వెళ్తా అంటే వెళ్తా అంటేనే పార్ట్స్ అన్ని ఊసిపోతున్నాయి. ఇగో ఇది రేవంత్ అన్న సర్కార్లో అద్భుతమైన ఫ్రీ బస్సుకు సంబంధించి. ప్రాణాలు కూడా గట్లనే గాలిలో కలుస్తాయి, కలిసినాక వస్తారు, అవునా మా ప్రభుత్వం యొక్క తప్పే, ఇక అక్క చెల్లె ఏమనుకోకు అని చెప్తారు. కళ్ళ మీద నీళ్ళేనో పడ్డట్టు వీళ్ళు చేస్తారు తప్ప తెలంగాణ రైతాంగాన్ని ప్రజలందరినీ కాపాడాలని ఏమీ లేదు. ఇక ఇంకొక విషయం కూడా మీకు చెప్పాలి. ఇక్కడ ఏం జరుగుతున్నది, ఇక్కడ రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. పదకొండు మంది రైతులను అరెస్టు చేసిళ్ళు. రుణమాఫీ కాలేదని శివయాత్ర చేసిన పదకొండు మంది రైతులను అరెస్టు చేసిళ్ళు. వీళ్ళే ఆ పదకొండు మంది. తెలంగాణ ప్రాంత బిడ్డలారా దయచేసి ఆలోచించాలి. పదకొండు మంది రైతులను అరెస్టు చేసిర్రు. ఈ తెలంగాణలో రైతు రుణమాఫీ కాలేదని రేవంత్ రెడ్డి యొక్క శివయాత్ర చేసినందుకు పదకొండు మంది రైతులను అరెస్టు చేసిల్లు. ఒకటి. రెండోది ఇంకొక అంశం ఏంది అంటే, ఇదే రైతాంగానికి సంబంధించి ఇంకొక ఎపిసోడ్ కూడా ఉంది. ఇగో ఇక్కడ ఇక్కడ చూడుర్రి, రైతు రుణమాఫీ కాలేదని వీళ్ళందరూ కూడా ఏంది దిష్టిబొమ్మ దహనం చేస్తున్నారు. ఇంకో